బీసీని వాడుకున్నాడు. వాడుకుని ఇవాళ ఒక ధనికుడు వచ్చి పార్టీ ఫండ్ ఇస్తే ఆ పా అది తీసుకెళ్ళి బీజేపీకి ఇచ్చాడు ఆ సీటు. బీజే పేద పేదల పేద వర్గాలు నివసించేటువంటి vijayawada వెస్ట్ కాన్స్టిట్యున్సీలో, అది బీసీలు, మైనార్టీలు, ఎస్సీలు ఎక్కువగా ఉండేటువంటి వెస్ట్ కాన్స్టిట్యున్సీలో మరి వాళ్ళు తీసుకెళ్ళి బీజేపీ అభ్యర్థి ఒక మల్టీ మిలియనరు ఏదైతే ప్రైవేట్ జెట్లో తిరిగేటువంటి సుజనా చౌదరికి ఆ సీటు అమ్ముకున్నాడు. ఎవరో పవన్ కళ్యాణ్. అంతకుముందు ఎవరికి అలవాటు అయింది ఆ సీటు? జనసేనకి అలవాటు అయింది. అక్కడ పోతిన మహేష్ పదేళ్ళ నుంచి పాపం పేదవాడు కష్టపడుతున్నాడు, జనసేన కోసం నీ కోసం కష్టపడుతున్నాడు, పవన్ కళ్యాణ్ కోసం. ఇవాళ ఏం చేసావు? నువ్వు చెప్పిన మాట ఏమైంది? నువ్వు నువ్వు మాట తప్పావా లేకపోతే అమ్మేస్తున్నావు సీట్ని? అది చెప్పాలి కదా పేదవాళ్ళకి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఆ సీట్ అమ్మేస్తున్నాడు.
కేశినేని నాని మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు బీజేపీకి టిక్కెట్ అమ్ముకున్నారనే పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు కేశినేని నాని. నువ్వు వైకాపాకి ఎంతకు అమ్ముడు పోయావో చెప్పాలి. నీ పార్లమెంటు తెలుగుదేశం పార్టీ మీద గెలిచి నువ్వు వైకాపాకి ఎంతకే అమ్ముడు పోయావు ముందు అది చెప్పు. బీజేపీకి పవన్ కళ్యాణ్ అమ్మేశాడు అంటున్నావు కదా, నువ్వెంత అమ్ముడు పోయావు? నువ్వు అమ్ముడు పోయింది కాక మళ్ళీ నీ పార్ట్నర్ మీద అయ్యో పేదవాడే ఎప్పటి నుంచో కష్టపడుతున్నాడే అని చెప్తున్నావు. మరి పోయిన ఎలక్షన్లో అదే సీటు బీజేపీకే ఎలక్ట్ అయింది. మరి ఆ రోజు నువ్వు మీ పార్ట్నర్ని ఎంత కొన్నావు? నువ్వు నువ్వు ఎంత కొన్ని అటో కోటు ఇటో కోటు అని ఎందుకు చెప్పావు? నువ్వు మీ పార్ట్నర్ని కొన్నావు కదా, గుర్తుంది కదా నీకు? అక్కడ ప్రజలకు కూడా గుర్తుంది. నీకు పశ్చిమలో ఎంత మెజార్టీ వచ్చిందో కూడా గుర్తుంది. నీకు నిజంగా నువ్వు రాజకీయాల్లో నీతిగా ఉంటానని చెప్తే రా, నీ పార్ట్నర్ని కొనలేదు, నేను అమ్ముడు పోలేదు, నేను నీతిగా ఉన్నాను అని చెప్తే రా, మన అందరికీ తల్లి అమ్మవారు, అమ్మవారి గుడి కింద స్నానం చేసి పైకి నడుచుకుంటూ వెళ్ళి ప్రమాణం చేద్దాం. మా జన సైనికులు అందరూ వస్తారు. పోయినసారి ఏమి చెప్పారు మీరు? నువ్వు నీ పార్ట్నరు, మళ్ళీ చెప్తున్నా, నువ్వు నీ పార్ట్నరు, నువ్వు చెప్పావు కదా పేదవాడు పాపం హామీ ఇచ్చారు, పదేళ్ళ నుంచి కష్టపడుతున్నారని చెప్తున్నావు కదా.
పవన్ కళ్యాణ్ గారు అమ్మేశారని చెప్తున్నావు. నువ్వు ఎంతగా అమ్ముడుపోయావు? పోయినసారి నీ పార్ట్నర్ ఎంత కొన్నావు? ఇప్పుడు ఎంత కొనడానికి ఈ మాటలు చెప్తున్నావు? తక్షణమే నువ్వు చెప్పాలి, లేదా అమ్మవారి గుడి మీద ప్రమాణం చేయాలి. నువ్వు నీతిగా ఉంటే, నువ్వు నీతిమంతుడు అయితే రా. ఎప్పుడు రేపా, ఈరోజా, ఎల్లుండా, నీ ఇష్టం. నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడు.